ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తప్పుల కుప్పలు, ఓటర్లకు తిప్పలు. గత రెండు మూడు నెలల నుంచి ప్రత్యేక కార్యాచరణ, ఇంటింటా ఓటర్ సర్వేలు నిర్వహించి తప్పులు సరిచేశామని, అవసరమైన మార్పులు చేర్పులు చేశామని అధికారులు చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఎటువంటి మార్పు జరగలేదని నలభై వార్డు ఇన్ఛార్జ్ అశోక్ కుమార్ అన్నారు. బిఎల్ఓ నారాయణ స్వామి TDP సానుభూతిపరుల ఓట్లు ఉన్నవి తీసేశాడు, YSRCP నాయకులవి ఎక్కించాడు. బిఎల్ఓతో వాగ్వాదానికి దిగిన నలభైవ వార్డు TDP ఇన్ఛార్జ్ అశోక్ ఇటీవలే విడుదలైన ఓటర్ జాబితాలో స్పష్టమైతుంది. ప్రతిపక్ష పార్టీ నాయకులు బిఎల్ఓలతో పాటు తహసీల్దార్లకు అనేకసార్లు ఫిర్యాదు చేస్తున్న కొత్త జాబితాను తిరిగి ఆ పేర్లు దర్శనమిస్తున్నాయి. రాజశేఖర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, విజయలక్ష్మి ఓట్లు ఎక్కడో ఉన్నా వారివి ఈ వార్డులో తెచ్చుకొని నలభై వార్డులో ఎక్కించడం దారుణమని అన్నారు. మరికొన్ని చోట్ల ఉన్న పేర్లు కూడా మార్చేశారు. ఇంటింటా తిరిగి విచారణ చేసి జాబితా రూపొందించామని అధికారులు చెబుతున్నారు. వాస్తవ పరిస్థితి అద్దం పట్టే కొన్ని ఉద్దాంతాలే ఇందుకు నిదర్శనమని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను నా పేరు అశోక్, నలభై టీడీపీ ఇన్ఛార్జిని. ఇక్కడున్న నలభై ముప్పై ఎనిమిదవ వార్డు సచివాలయం ఉద్యోగి అయినటువంటి పి నారాయణ స్వామి గారు అక్రమంగా ఓట్లు తొలగిస్తున్నారు. ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ ఓట్లని తొలగించేసేసి పోయి అడిగితే కన్నా ఏమన్నా ఓట్లు తొలగించారని నేను అడిగితే కన్నా మీరు ఎక్కించుకోపోండి, అది ఆర్డీఓ గారి కంప్లైంట్, టెక్నికల్ కంప్లైంట్ అని చెప్తున్నాడు. సరే ఓకే, ఇంట్లో సొంత ఇంట్లోనే ఓట్లు పీకేసినారు, బాగానే ఉంది. ఇంకో విషయం ఏమనంటే ఇక్కడ వాళ్ళు లేకున్నా కానీ, స్థానికంగా లేకున్నా కానీ ఎక్కడో గీతా మందిరం దగ్గర వాళ్ళు నివాసం ఉంటున్నా కూడా తీరా తీసుకొచ్చి గుట్టి కింద పల్లి లేని ఓటు డోర్ నెంబర్ మీద అనవసరమైన ఫేక్ ఓట్లు ఎక్కిస్తున్నారు. అయినా దీని గురించి అధికారులు స్పందించి అధికారాన్ని దుర్వినియోగం చేయకోకుండా, దొంగ ఓట్లు లెక్కికోకుండా దీనిపైన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
కరెక్ట్ కరెక్ట్ చేసినా కాబట్టి ఇద్దరు వస్తున్నారు మీదకి, నువ్వు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు మీదకి.
కడతారు ఎవరు ఎవరు కరెక్ట్ చేసి ఎవరు అడగరు. మిగతా ఓట్లన్నీ అడగలే, ఈ ఓట్లన్నీ కడతారు.
నేను కరెక్ట్ నేను కరెక్ట్ చేసిన
మిగతా కాదు, మిగతా ఓట్లు అన్నీ అడిగిన చేసిన కరెక్ట్ ఉన్నాయి వాళ్ళని అడగకుండా వాళ్ళ ఇంటికి అడుగుతున్నారు.
నీ అట్లా కాదు, నేను కరెక్ట్ చేసినా కాబట్టి నన్ను ఇది పెడుతున్నారు.
ఆ? ఎవరు కరెక్ట్ చేసినా కాదు, కరెక్ట్ చేయలే కాబట్టి అడుగుతాను నేను. రెండు పార్టీలు అడుగుతానంటే పెడతాంలే, అదే మాట అడిగి వచ్చి చెప్పుకో.
మరి మరి చేయలే కదా, మరి పెట్టుకో, కేసు పెట్టుకో. నువ్వు చేయి చేయకపోయి పెట్టుకో, పెట్టుకో.
వెంకటాద్రి, నేను ఉంటున్న వచ్చేసి గుట్టుకిందపల్లిలో ఉంటున్నాను.
ముందు వెళ్ళిపోయాయి కొత్త లిస్టులో ఇప్పుడు వచ్చినాయి.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ మూడు ఓట్లు బిఎన్ నారాయణ స్వామి మూడు ఓట్లు దొంగ ఓట్లు ఎక్కించారు.
మనం కనుక్కొని అంటే మనం అప్లై చేసాం.
అక్కడ వాళ్ళైతే ఇక్కడ స్థానికంగా లేరు. గుట్టుకిందపల్లిలో వాళ్ళు ఉండేది వచ్చేసి కొత్తపేట గీతా మందిరంలో ముప్పై ఆరో వార్డులో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ లేకపోయినా కూడా వాళ్ళ ఓట్లు దొంగగా ఎక్కించారు. ఇక్కడ బిఎల్ఓ నారాయణ స్వామి ఇక్కడ దొంగ ఓట్లు ఎక్కించారు. దీనిని అధికారులు వెంటనే స్పందించాలని కోరుతున్నాము.
అని చెప్పేసి మనకి గుట్టికిందపల్లి మా ఊర్లో మేము చూడలేదు, ఇక్కడ మా ఊర్లో లేరు.
అవునవును.
నాగేంద్ర వార్డు నాది గుడికిందపల్లి.
నాగేంద్ర.
ఈ వార్డు వరలక్ష్మి, రాజశేఖర రెడ్డి, అశ్వత్థం రెడ్డి ఈ ఊ- ఈ ఊర్లో లేరు. ఈడ ఓట్లు ఉన్నాయి, ఈ తొలగించాలా కోరుకుంటున్నాను. శేఖర్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.